అందరికీ నమస్తే అండి. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు bhimavaram ఆర్య వర్తక సంఘంలో డ్రెస్సులు అవి చాలా తక్కువ కాస్ట్లో వస్తున్నాయి పిల్లలకి, పెద్దలకి, అందరికీ అని చెప్పేసి అన్నారని చెప్పేసి సర్లే చూద్దాము, మనది మిడిల్ క్లాస్ కదా, మన బడ్జెట్లో వస్తున్నాయి కదా అని చెప్పేసి వెళ్ళామండి. నాకైతే టాప్స్ అంత ఏం నచ్చలేదండి, ఏం బాగాలేదు అంతలాగా. అంటే స్టార్ట్ అయ్యి చాలా రోజులైంది కదా, దానివల్ల ఏంటంటే అందరూ తీసేసుకోవడం వల్ల ఇంక తక్కువే ఉన్నాయండి. పిల్లల మట్టుకు తీసుకుని అయితే వచ్చేసాను. నేను ఏం తీసుకొచ్చాను ఏంటనేది మీకు అయితే వీడియో చేసి చూపిస్తానండి. ఒకసారి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇదిగోండి, మన ఎగ్జాక్ట్ ప్లేస్కి అయితే వచ్చేసామండి. శ్రీ కామాక్షి టెక్స్టైల్స్ అండి. ఇంకా చిన్నపిల్లలకి పెద్దోళ్ళకి అందరికీ ఉన్నాయి కదా అని చెప్పేసి మా ఫ్యామిలీ, మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ పిల్లల్ని తీసుకుని అయితే వెళ్ళామండి. ఇదిగోండి, లోపల అయితే ఇలా ఉంటుందండి. మనకి ఏంటంటే ఏ కేటగిరీకి ఆ కేటగిరీ అయితే సెపరేట్ చేసేసారండి. అంటే లేడీస్ టాప్స్ ఒక చోట, వెస్ట్రన్ వేర్ ఒక చోట, నెక్స్ట్ లెగ్గిన్స్ ఒక చోట, నెక్స్ట్ పిల్లలు ఇలా సెపరేట్ సెపరేట్గా అయితే మనకి డివైడ్ చేశారు. మనం వెళ్ళి సెలెక్ట్ చేసుకోవడమేనండి. చాలా పెద్ద హాల్ అండి మొత్తం అంతా కూడాని. ఇదిగోండి, ఇదండి బ్యాగ్ అయితే ఇచ్చారు, చూపిస్తానండి. నాకు ప్లాజ్మా ప్యాంట్ ఒకటి తీసుకున్నాను. మా బాబు టీ షర్ట్లు అండి. నెక్స్ట్ ఇదిగో చిన్న బాబుకి డ్రెస్సెస్ అండి ఇవి. ఇది నాది. నెక్స్ట్ ఇది మా చిన్న బాబుది. ఇదిగో డ్రెస్ అన్నింటిలో నాకు ఈ డ్రెస్ ఒకటే నచ్చింది. సో ఒక డ్రెస్ నేను తెచ్చుకున్నానండి. మీలో ఎవరన్నా కనుక ఎల్లుంటే కనుక మీకేమనిపించిందో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. భీమవరం వాళ్ళు ఎవరన్నా కనుక మేము వెళ్ళాము, మేము తెచ్చుకున్నాము అని చెప్పేవాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనకి ఇవాళతో లాస్ట్ అంటున్నారు, అందుకని ఇంక ఇవాళే కుదిరిందండి, ఇవాళ వెళ్ళాము. అంటే స్టార్టింగ్ డే నుంచి ఇప్పటి వరకు కూడా చాలామంది ఇంకా బాగున్నాయన్నీ తీసేసుకుంటారు కదండి. సో ఏమో అంతలా నాకు నచ్చలేదు. సో నేను టాప్స్ అయితే ఇంకేమీ తీసుకోలేదు, ఒక టాపే తీసుకున్నానండి. తీసుకుని అయితే ఇంకొచ్చేసాను. మీరు పండగకి అయితే మీ షాపింగ్ అయిపోయిందో లేదో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay friends, bye friends. ఈ వీడియో నచ్చితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.